అంటే మేడం, చిన్న విషయం కదా అని నేనే.
చిన్న విషయమా? చూజాయి క్యారాతో ఒకడు మనం మర్డర్ చేసి చూసాడన్న విషయం చిన్నదారా నీకు?
మీరు టెన్షన్ తీసుకోవద్దు మేడం, నేను హ్యాండిల్ చేస్తా.
నువ్వేం హ్యాండిల్ చేస్తావురా ఇడియట్? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, దాని కాన్సిక్వెన్సెస్ తెలుసా అసలు నీకు? పని చేసే పని ఫినిష్ అవ్వాలి, మనం ఫినిష్ అయ్యేలా ఉండకూడదు.
Good morning madam.
అవును, వాడి సంగతి ఏంటి?
ఎవరు మేడం?
ఇంకెవరు, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడుగా.
ఓ, ఆ సూర్యగాడా? బొట్టు పెడితే ఒకడు అనుకుంటాడు, లేదంటే ఇంకోటి అనుకుంటాడు. నేనే అనవసరంగా వెళ్ళి గెలికా. ఏం ప్రాబ్లం ఉండదు, మీరు లైట్ తీసుకోండి మేడం.
స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, నాకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, కంప్లైంట్ కూడా ట్రాన్స్ఫర్ అవుద్దా? నాతో చెప్పినవన్నీ వేరే వాళ్ళతో వాగితే, పైగా వాడు ఎఫ్ఎంలో పనిచేస్తున్నాడు, లైట్ తీసుకోవాలా?
మరి ఏం చేద్దాం మేడం?